ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని ప్రభుత్వం పేదలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఇచ్చేందుకే ముప్పై నాలుగు వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తుందని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. అద్దంకి మండలం మైలవరం గ్రామ పంచాయతీ పరిధిలోని ఏలేశ్వర పాలెంలో సోమవారం నాడు మంత్రి గొట్టిపాటి సంక్షేమ పెన్షన్ల పంపిణీలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ప్రభుత్వ పథకాలన్నీ అందుతున్నాయా, సచివాలయ సిబ్బంది సరిగ్గా ఇస్తున్నారా అంటూ ప్రజల నుండి సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం స్పాచ్ పెన్షన్లను ఒక్కటి కూడా మంజూరు చేయలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సుమారు లక్షా ఎనిమిది వేల స్పాచ్ పెన్షన్లను మంజూరు చేసినట్లు వివరించారు. సంక్షేమ పథకాల అమలుకి కేరాఫ్ గా సీఎం చంద్రబాబు నాయుడు నిలుస్తున్నారని మంత్రి గొట్టిపాటి పేర్కొన్నారు. రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు. ఎస్సీ ఎస్టీ రైతులకైతే వంద శాతం సబ్సిడీతో కొన్ని వ్యవసాయ పనిముట్లను అందిస్తున్నామని మంత్రి తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు చేసి కూడా రైతులకు డబ్బులు ఇవ్వకుండా మొండి చేయి చూపితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ధాన్యం కొనుగోలు డబ్బుల్ని రైతుల ఖాతాల్లో జమ చేశామని ఆయన వెల్లడించారు. వచ్చే విద్యా సంవత్సరంలో పదవ తరగతి విద్యార్థులందరూ ఐదు వందలకు పైగా మార్కులు తెచ్చుకునేలా ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని అన్నారు. విద్యార్థులు సక్రమంగా పాఠశాలకు రావటం కోసమే అద్దంకి నియోజకవర్గ పరిధిలో ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల మందికి పైగా ఉచితంగా సైకిళ్లను అందించామని మంత్రి తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో కూటమి నేతలతో పాటు సైకిళ్ల పంపిణీలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎంత ఒకదాని ఉండేది? సరేనా? ఓకే, టైంకి వస్తుందా? మీ కానిస్టేబుల్ రెగ్యులర్గా వస్తుంటారా? ఎన్నింటి నుంచి ఎన్నింటి దాకా ఉంటాం సచివాలయం? ఎంతమంది పని చేస్తున్నారు మన ఊరు సచివాలయంలో? పది మంది వస్తామా? నాలుగు వేలు. ఏమ్మా? నేను అడుగుతాను, ఇవాళ మన గ్రామంలో సైకిల్ ఇస్తా ఉన్నాం. దాదాపు ఇప్పటికే ఐదు వేల వందల మందికి సైకిల్ ఇచ్చాం మన కాన్స్టిట్యున్సీలో. ఇంకా చాలా మందికి ఇవ్వాల్సింది ఉంది, చాలా మంది పిల్లలు ఉన్నారు, ఇంకా వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. నెట్ క్యాప్ వాళ్ళను అట్లానే అసిస్ట్ వాళ్ళు ఇద్దరు కలిపి దాదాపు ఇవాళ మన గ్రామంలో ఇవ్వటం జరిగింది అనమాట. నెట్ క్యాప్ వాళ్ళకు కూడా ఒకసారి అభినందన తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, యూనిఫామ్ అందరికి వచ్చిందా? తలా రెండు జతలు ఇచ్చారా? బాగుందా యూనిఫాము? బుక్స్ అన్ని టైంకి వచ్చినాయి కదా?
వచ్చినాయి, అన్ని టైంకి వచ్చినాయి. ఇప్పుడు మనం ఎక్కడ ఖాళీలు ఉండకూడదు, స్కూల్స్లో టీచర్లు ఖాళీలు ఉండకూడదు అనే ఉద్దేశంతో దాదాపు పదహారు వేల మూడు వందల మంది టీచర్లను కూడా ఈ గవర్నమెంట్ కొత్తగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలకి కరెక్ట్గా ప్రతి స్కూల్కి ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలనే ఉద్దేశంతో పదహారు వేల మూడు వందల మంది ప్రభుత్వ టీచర్లను తీసుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారు అనమాట. ఇట్లా ఇదే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఎక్కడైతే టీచర్లు ఖాళీగా ఉంటారో అవన్నీ కూడా చేయమంటా ఉన్నారు, తప్పకుండా చేస్తాము. అది కాక ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు. ఎవరన్నా దాతలు మా సేటు గారు వ్యాపారం బాగా చేస్తున్నారు కాబట్టి ఏదైనా ముందుకు వస్తే సేటు గారు ఇస్తాడు, లేకపోతే నేను ఏదో ఒకటి చేస్తాను. నెక్స్ట్ రేపు వచ్చేటప్పటికి ఇది వాడకానికి రెడీగా పెడదాము. మన చైర్మన్ ఏదో కొద్ది గ్రావెల్ అయితే తోలించాలంటున్నాడు, ఒకసారి కనుక్కుంటాను. మనం దేంట్లో డబ్బులు ఉండే ఒకసారి కనుక్కొని ఏం చేయాలో అది ఒకసారి చెప్తా. ఇప్పుడు ఎన్ని ఎన్ని రూమ్స్ ఉన్నాయి మనకి? తొమ్మిది రూములు ఉన్నాయి. ఈ ఈ మూడు వస్తే సరిపోతుంది. కొద్దిగా హైట్ లేపాలంటున్నారు, అది ఏందనేది ఒకసారి కనుక్కుందాం. మనకి ఇక్కడ గ్రావెల్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఏమండి కిలోమీటర్ గ్రావెల్ అవతల ఉంది. పిల్లలకి ఇవాళ మన గ్రామంలో సైకిల్ ఇస్తా ఉన్నాం. దాదాపు ఇప్పటికే ఐదు వేల వందల మందికి సైకిల్ ఇచ్చాం మన కాన్స్టిట్యున్సీలో. ఇంకా చాలా మందికి ఇవ్వాల్సింది ఉంది, చాలా మంది పిల్లలు ఉన్నారు, ఇంకా వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. నెట్ క్యాప్ వాళ్ళను అట్లానే అసిస్ట్ వాళ్ళు ఇద్దరు కలిపి దాదాపు ఇవాళ మన గ్రామంలో ఇవ్వటం జరిగింది అనమాట. నెట్ క్యాప్ వాళ్ళకు కూడా ఒకసారి అభినందన తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, యూనిఫామ్ అందరికి వచ్చిందా? తలా రెండు జతలు ఇచ్చారా? బాగుందా యూనిఫాము? బుక్స్ అన్ని టైంకి వచ్చినాయి కదా? వచ్చినాయి, అన్ని టైంకి వచ్చినాయి. ఇప్పుడు మనం ఎక్కడ ఖాళీలు ఉండకూడదు, స్కూల్స్లో టీచర్లు ఖాళీలు ఉండకూడదు అనే ఉద్దేశంతో దాదాపు పదహారు వేల మూడు వందల మంది టీచర్లను కూడా ఈ గవర్నమెంట్ కొత్తగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలకి కరెక్ట్గా ప్రతి స్కూల్కి ప్రతి క్లాస్కి ఒక టీచర్.